11వ అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని విశాఖలో నిర్వహించినటువంటి యోగాంధ్ర కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి, విశాఖ ఎమ్మెల్యేలు మరియు అధికారులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరిపారు. నేటి సమాజంలో మనుషులకు ఉన్న ఒత్తిడిలను తట్టుకోవాలంటే ప్రతి ఒక్కరూ యోగాని మానవ జీవన విధానంగా మార్చుకోవాలని సూచించారు. అలా అయితేనే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా చురుకుగా ఉండి పని ఒత్తిడిని తట్టుకునే సామర్థ్యం తెచ్చుకోగలరని ఈ సందర్భంగా తెలియజేశారు.
యోగాంధ్రప్రదేశ్ 2025 యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో చైతన్యం కలిగించటం, ఒక స్ఫూర్తి నింపే ఉద్దేశంతో ఒక్కో రోజు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క థీమ్తో ముందుకెళ్తా ఉన్నాం. ఈ విశాఖలో జరిగేటువంటి యోగాంధ్రకి ఇప్పుడే హోమ్ మినిస్టర్ గారు పోలీసుల యొక్క స్థైర్యం, ధైర్యం విధులు చెప్తూ పోలీస్ శాఖ ఈరోజు ఇక్కడ 5,000 మందితో యోగాంధ్ర కార్యక్రమం పార్టిసిపేట్ చేస్తుంటే స్వయాన ఆ శాఖ మంత్రి గారు పాల్గొనడం కూడా ఇక్కడ గొప్ప విశేషం, అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడే కాదు, ప్రతి జిల్లా కేంద్రంలో కూడాను రోజు ఒక్కొక్క థీమ్తో హ్యూజ్ ఈవెంట్గా కూడా మనం తీసుకుంటా ఉన్నాం. రాష్ట్రంలో 2 కోట్ల మందితో జూన్ 21వ తేదీన యోగాంధ్ర నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం చేసింది. అందులో ఉన్నటువంటి అధికారులందరూ కూడా, అధికారులు, ప్రజాప్రతినిధులు భాగస్వాములై ప్రజలు చైతన్యపరుస్తున్నారు. ఇక్కడికి గొప్ప ఏంటంటే మనకి సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఆర్కే బీచ్లోనే యోగోత్సవంలో పాల్గొనడం మనం అదృష్టంగా భావిస్తున్నాం. ఇంతకుముందు ఉన్నటువంటి రికార్డుల్ని అధిగమించి కొత్త రికార్డుని, ప్రపంచ రికార్డుని సాధించేందుకు ఈ విశాఖ వేదికగా కాబోతుండడం మన అదృష్టంగా భావిస్తున్నాం. ఎంటైర్ విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడాను ప్రతి ఒక్క వర్గాల్లో కూడా చైతన్యం నింపుతున్నాం. ప్రతి చోట కూడా ఈరోజు ఎక్కడ మాట్లాడినా కానీ రేపు జూన్లో 21వ తేదీ జరిగేటువంటి yoga గురించి చర్చ మొదలవుతూ ఉంది. అందువల్ల దీన్ని మనం విజయవంతం చేయాలి. మన సాంప్రదాయాలు కనుమరుగవుతున్న పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ మనం అదే స్థితిలోకి వెళ్తున్నాం. భోజన అలవాట్ల దగ్గర నుంచి ఈరోజు మళ్ళీ కూడా రాగులు, సజ్జలు అనేటువంటి పరిస్థితుల్లో మనం వెళ్తున్నామంటే ఇది ఆరోగ్యం మీద పెరుగుతున్నటువంటి అవగాహన, శ్రద్ధ. ఈ yoga వల్ల మన యొక్క ఆరోగ్యం, దాంతోపాటు ఆనందం పెంచడం అనేది మన జీవితంలో భాగస్వామి కావాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాలు మనం తీసుకుంటున్నాం. ఇక్కడ రేపు జరగబోయేటువంటి కార్యక్రమం ప్రతిరోజు కూడా అవగాహన కల్పించడంలో మీరందరూ కూడా మన చుట్టుపక్కల వాళ్ళందరిలో కూడా చైతన్యం కలిగించి ఈ యోగాంధ్రాన్ని విజయవంతం చేయాలి. మెగా ఈవెంట్ రేపు 21వ తేదీ జరిగేటువంటి ఈవెంట్లో ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మంచి రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, జిల్లా మన ఉన్నత స్థాయి అధికారులు, ఈ విశాఖ నగరంలో ఉన్నటువంటి సుమారు 5 లక్షల మంది ఒకే చోట ఈ విశాఖపట్నం నగరంలో ఒక స్ట్రెచ్లో ఈ యోగాలో పాల్గొనేటువంటి ప్రపంచ రికార్డును కూడా మనం నెలకొల్పే విధంగా మన విశాఖ నగర ప్రజలందరూ సహకారం కావాలని
అందరినీ చూస్తే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో ఉత్సాహంతో చూసే పరిస్థితి ఉంది. పాశ్చాత్య దేశాలు మనకి పిజ్జా లేకపోతే బర్గర్స్, స్కాచ్ అటువంటి పాశ్చాత్య దేశాలు మనకి భారతదేశానికి ఇస్తే, భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పాశ్చాత్య దేశాలకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే yoga. That's what we are going to celebrate on 21st June in Andhra Pradesh, and the entire world is going to witness it. I'm sure this is going to be the massive program is being conducted on 21st June in Andhra Pradesh, and it's going to be the world record. 177 countries are going to witness it. Apart from those who have sponsored, who has agreed to do yoga in their countries, entire world is going to observe on 21st June as the International Yoga Day. And let us all unite and make our Andhra Pradesh is one of the greatest state in the world. Thank you very much.
Visakha వేదికగా ప్రపంచ yoga దినోత్సవం జరుపుకోవటం, ప్రపంచ పటంలో విశాఖకి ఏ రకమైనటువంటి ఖ్యాతి వచ్చినా అత్యంత సంతోషించే వారిలో నేను ఒకరిని. ఈరోజు ప్రపంచ yoga దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలోనే ఒక పెద్ద ఫెస్టివల్గా ప్రపంచవ్యాప్తంగా అందరూ విశాఖ వైపు చూసే విధంగా ఈ ఈవెంట్ ఉండటం ఒక ప్రాచీన కళ, మన దేశ ఒక రకంగా ఒక మన దేశ సంపద.
ఆ యోగాని ప్రమోట్ చేయటంలో ప్రపంచవ్యాప్తంగా మరి నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మరి ఒక గ్రేట్ ఎగ్జాంపుల్గా మనం చూపొచ్చు. ఒక రకంగా ప్రమోట్ చేయడానికి బ్రాండ్ అంబాసిడర్గా ఏం మాట్లాడతామో ఆ రకంగానే ఉదయం నుంచి లేచినాక రాత్రి వరకు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళిద్దరు కూడా ఒక్క అలసటంటూ వారి మొహంలో కానీ వారి శరీరంలో కానీ కనపడలేదు అంటే అంత వయసులో కూడా దాని రహస్యం yoga అనేటువంటిది మన అందరూ కూడా నమ్మక తప్పదు. మరి అలాంటి ఆ యోగాని ప్రపంచవ్యాప్తంగా కూడా పంచాలి, అందరికీ నేర్పాలి. ఇది మన ప్రాచీనమైనటువంటి మనకు మాత్రమే సంపద అయినటువంటి మన దేశంలోనే మరి ఋషులు కానీ ఇతరత్ర భగవద్గీత లాంటి గ్రంథాల్లో కానీ పొందుపరిచినటువంటి yoga వల్ల వచ్చేటువంటి అనేక లాభాలు మనం ఇప్పటికే అందరికీ తెలుసుకున్నాం. కాబట్టి అలాంటి అకేషన్ని విశాఖ వేదిక కావడం మనం అదృష్టంగా భావిస్తూ దీన్ని సక్సెస్ చేయడానికి ఈ కార్యక్రమం కూడా దోహదపడుతున్నందుకు జిల్లా యంత్రాంగానికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.